ఎన్నికల ముందు ముక్కుపచ్చలారినటువంటి బాలిక రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు ఆగస్టు మాసంలో క్రూరాతి క్ర క్రూరంగా అనుమానాస్పదమైనటువంటి అంటే ఆ రోజుకి హంతకులు ఎవరో పోలీసు వ్యవస్థ సరిగ్గా పట్టుకోలేని పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభుత్వం కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి సాధించుకున్నటువంటి ప్రభుత్వం రెండు వేల పదిహేడు ఆగస్టులో సుగాలి ప్రీతి అనే ఒక బాలిక మైనర్ బాలిక మరణిస్తే వారు ఆ మరణం గురించి ఎలా ఎలా వారి యొక్క ఐడియాలజీ ఉందో ఒకసారి చూసుకోండి ఒకసారి ఆయన ప్రాగ్మెటి ప్రాగ్మెటిజం ఎలా ఉందో ఈ రోజున మనం సుగాలి ప్రీతికి జరిగిన దారుణానికి నిలబడకపోతే రేపొద్దున మన ఇళ్లలో మన బిడ్డల మీద జరిగితే మీకు మద్దతుగా ఎవరు సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవరు మన గవర్నమెంట్ ఫామ్ అవ్వగా ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి ఎంటైర్ ఇది నా ఒక్కటి కేసు కాదు ఇది ఎంటైర్ కే ఇది సిచ్యువేషన్ మీరు అందరూ కూర్చోని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా నాయకులు అందరూ కూర్చోబెట్టి యూ ట్రై టు టేక్ మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా నాయకులు అందరూ కూర్చోబెట్టి ట్రై టు టేక్ ఇట్ టు హోమ్ మినిస్టర్ గారు ఇన్క్లూడింగ్ లా అండ్ ఆర్డర్ సీఎం ఉన్న చేతిలో ఉంటుంది కాబట్టి మీరు ఇంత మించి దీని మీద మాట్లాడకూడదు మీరు ఇంత మించి దీని మీద మాట్లాడకూడదు ఫస్ట్గా నిన్న నిన్న కూడా మాట్లాడారు ఆయన అంటే నిన్న మొన్న రెండు రోజుల క్రితం వైజాగ్లో మొదటి రోజు మాట్లాడారు ఏం మాట్లాడారు అనేది అది కూడా చూపిస్తాను మీకు అంటే సుగాలి ప్రీతి కేసు ఇంకేముంది పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడతాయి పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడతాయి సుగాలి ప్రీతికి ఐదు ఎకరాలు వాళ్ళ అమ్మ నాన్నకి ఐదు ఎకరాలు పొలం ఇచ్చాం మనం ఐదు సెంట్లు ఎంతో ఇళ్ల స్థలం ఇచ్చాం మనం అలాగే వాళ్ళ నాన్నకి గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాం ఇదంతా మనం కదా ఇచ్చింది మన పోరాట ఫలితం కదా జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతికి ఎన్ని ఇచ్చారు మనం పోరాటం చేయకపోతే జగన్ ఇచ్చేవాడా మనం ఇప్పిస్తే మన మీదకి వాళ్ళ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ యుద్ధం చేస్తుంది మన నల్లర చేస్తుంది మన మీద రాళ్ళు అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో మాట్లాడారు ఒకసారి మీరు గమనించండి ఒకసారి ఆయన మాట్లాడింది ఎప్పుడు సుగాలి ప్రీతి గురించి ఎన్నికల్లో సుగాలి ప్రీతి గారు మరణించింది రెండు వేల పదిహేడు ఆగస్ట్లో అంటే ఆయన ఆవిడ హత్య హత్య మార్చింది సుగాలి ప్రీతి అనే బాలికని అతమార్చింది రెండు వేల పదిహేడు ఆగస్టులో దాంట్లో ముద్దాయిల్ని ఆ స్కూల్ కరస్పాండెంట్ని వాళ్ళకి సంబంధించిన మిగతా వాళ్ళని రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో అరెస్ట్ చేశారు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడు అక్టోబర్లో వాళ్ళందరికీ బెయిల్ వచ్చింది ఏమైనా బెయిల్ వచ్చింది ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ కొరలేట్ అవ్వట్లేదు అంటే ఆ స్థలంలో ఉన్నటువంటి రక్త మరకలా లేకపోతే ఏం దొరికినాయో ఆధారాలు లేదా తర్వాత ఆ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి అవన్నీ కూడా డిఎన్ఏ టెస్ట్లో వచ్చినటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా కొరలేట్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళు ముద్దాయిలుగా వీళ్ళని లోపల ఉంచాల్సిన పర్లేదని చెప్పని రెండు వేల పదిహేడు అక్టోబర్లో రిలీజ్ చేసేసారు రిలీజ్ చేస్తే ఆయన మాట్లాడింది ఎప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద సుగాలి ప్రీతి గారి మరణం గురించి పోరాటం చేసి జగన్ గారిని భయభ్రాంతికి గురి చేసి రాజకీయ ఒత్తిడికి లోను చేసి ఆయన్ని ఇప్పించాడు అనుకుంటే ఆయన పోరాటం ఎప్పుడుది ఎన్నికల ప్రచారంలో కావాలంటే ఒకసారి మళ్ళీ పెట్టండి ఒకసారి అది మొత్తం అంతా కూడా పక్కన ఎన్నికల అభ్యర్థులే వాళ్ళందరూ పెంబసాని చంద్రశేఖరు వీళ్ళందరూ పక్క నుంచో పెట్టుకుని మాట్లాడతాడు ఆయన ఆ ఎన్నికల ప్రచారంలో సుగాలి ప్రీతి గురించి గొంతు చించుకుని అరిచి కేకలేసి ఇవాళ ఏం ఆయన వాళ్ళందరికీ నేను ఆవిడికి నేనే న్యాయం అన్నాడు ఆ రోజు ఏం చెప్పాడు వంద రోజుల్లో నేను సిబిఐ చేత ఎంక్వైరీ చేస్తా అన్నాడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే వారి తల్లిగా తండ్రి గారికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వటం రెండు వేల ఇరవై రెండులో అలాగే వారి వారికి ఐదు ఐదు ఎకరాల పొలం ఇవ్వటం ఇంటి స్థలం ఇవ్వటం ఇవన్నీ చేయటమే కాకుండా సిబిఐకి కూడా అయ్యా ఈ కేసుని సుగాలి ప్రీతి అనేటువంటి బాలిక యొక్క ఘోరమైన హత్యని మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి అని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారిని కోరటం జరిగింది మరి సిబిఐ అంటే మోడీ గారు మీ చేతిలోనే ఉన్నారు కదా అమిత్ షా గారికి మీరు ఎక్కడి నుంచైనా ఎక్కడి నుంచైనా ఫోన్ చేసి మాట్లాడగలరు కదా సుగాలి ప్రీతి గారి కేసుని సిబిఐ టేకప్ చేసేట్టుగా మీరు ఎందుకు ప్రయత్నం చేయరు ఇక ఎక్కువ గురు దాని గురించి ఎక్కువ అని చెప్తూ నిన్న వైజాగ్లో మొన్న ఏం మాట్లాడతారు గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాక్ష్యాధారాలని ధ్వంసం చేసింది అని చెప్పని మాట్లాడతారు ఎంత కిరాతకం ఇది పాపం కదా మీరు సనాతని కదా అందులో మాములు సనాతని కూడా కాదు కదా అనపాలజెటిక్ సనాతని కదా మరి పాపం పాపం ఉండదా పాపం చుట్టుకోదా ఇంత పాపం మాటలు మాట్లాడితే మీ ప్రభుత్వంలో మీరు చంద్రబాబు నాయుడు గారి కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలోనేమో సుగాలి ప్రీతి గారి కిరాతక హత్య జరుగుతుంది మీ ప్రభుత్వంలోనే ముద్దాయిలు అరెస్ట్ కాబడి కోర్టులేమో సరైన సాక్ష్యాధారాలు లేవు డిఎన్ఏ రిపోర్ట్లు అవ్వట్లేదు అవ్వట్లేదని చెప్పి వాళ్ళని వదిలేస్తారు రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం ధ్వంసం చేసిందని ఇవాళ మాట్లాడతారా అప్పుడేమో ఎన్నికల ప్రచారంలోనేమో సుగాలి ప్రీతి మరణాన్ని సిబిఐ చేత ఎంక్వైరీ చేస్తాను న్యాయం చేస్తాను వంద రోజుల్లో ఆ ఫైల్ మీద సంతకం పెడతానని చెప్పి మాట్లాడినోళ్ళు ఇవాళ ఆ తల్లిని ఆక్రోశంతో మీ చుట్టూ అంటే వికలాంగురాలైనటువంటి ఆ తల్లిదండ్రులు మీ ఆఫీస్ చుట్టూ మీ ప్రభుత్వం చుట్టూ తిరగటాకి ఆపశాపాలు పడి వాళ్ళు చిక్కి శల్యమైపోయిన పరిస్థితి అంటే మానసికంగా కుంగిపోయిన పరిస్థితి ఎలదైతే కనీసం మీరు అపాయింట్మెంట్లు ఇవ్వరు కలవరు వారికి న్యాయం చేయరు జగన్ గారు చేసిన న్యాయాన్ని మీ ఖాతాలో వేసుకునే ప్రయత్నం దాన్ని ఏ ఇజం అంటారు పవన్ కళ్యాణ్ గారు ఏ ఇజం అంటారు చెప్పండి అదే ప్రాగ్మెంటే ప్రాగ్మెటిజమా ఏంటది ప్రాగ్మెటిజం ప్రాగ్మెటిజం అని చెప్పి నేను చెప్తున్నారు కదా ప్రాగ్మెటిజం ఇదేనా ప్రాగ్మెటిజం అంటే పాప సుగాలి మొన్నీ మొన్నలేండి నేను మొన్న పాప సుగాలిప్రీతి ఇష్యూ పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయి అంటారు ఎవరైతే చేయుతనిస్తారో ఎవరైతే ఆధారాలుస్తారో వాళ్ళని తిరితే ఎట్లాగా ఈ ఈరోజు సుగాలిప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు ఈ రోజున రెండు ఆ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రి ధైర్యం ఎవరిక లేదు ఆ టైం లో అరెస్ట్ చేస్తే తిట్టారు అయిన బూతులు తిట్టాడు పార్టీ ఆఫీసులో అది ఎవరో పట్టాభి ఏదో పట్టాభి అంటారు ఆ పట్టాభిని బూతులు తిట్టాడు అసలు తిట్టినోడు ఎవడున్నాడు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల్లో అత్యంత లోకుగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పచ్చి బూతులు తిట్టింది జగన్మోహన్ రెడ్డి గారిని తప్పితే ఇంకెవరిని తిట్టారు ఈయన తిప్తే ఈ పోటుగా తిప్తే ఈయన ఇంకా ఎవరు తిట్టారు జగన్ గారిని అంటున్నారు తిట్టనోడు ఎవడున్నాడు అసలు తిట్టనవాడు ఎవడున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం ఏ ధైర్యం ఏది ఉంటుంది చెప్పండి ఎవరికైనా మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకొని వచ్చాను తీసుకున్నాక సరదానా రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటే వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వరకు మనకి ఎలా తెలుస్తుంది ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జియో రిలీజ్ చేశారు మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి అక్కడ ఆపేశారు హోంశాక్రెట్ నుంచి వెళ్ళింది సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తాను పంపించేసాం అంటే లెటర్ చేశారు లాక్ చేసే లాకర్లో పెట్టారు ఇది జరిగింది ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మేము చెప్తాను సుగాలి ప్రీతి నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఇది విషయం ఏదంటే మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఆ వ్యక్తికి శిక్ష పడాలి ఇంక ఇంతే ఉండాలి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ లెనకున్నారో మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు గత ప్రభుత్వం ఎలా వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు రెండు లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు పరిహారాలు పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి కర్నూలు రూరల్ మండలం దిన్నె దివర దిన్నె దేవరపాడులో ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది ఆ గ్రామం కర్నూలు నగరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని రెండు కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద ఐదు ఇన్ ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం సెంటు పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుంది పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదటి చెప్పిన మాట పాపకి న్యాయం జరగాలి ఏమేం జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను డీజీపీ గారికి పంపించాను అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు అలాగే సిఐడి అధికారులకు చెప్పాను ఉన్నతాధికారికి హోమ్ మినిస్టర్ గారికి చెప్పాను ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ ఎలా తారుమారు చేసిండాలి చూడండి ఈయన హిందూ సనాతని అనాపాలజిటిక్ హిందూ సనాతని రెండు వేల పదిహేడు ఆగస్టులో హత్య జరిగితే రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ లో ముద్దాయిల్ గా చెప్పబడేటువంటి వారు ఒక ముగ్గురునో నలుగురునో అరెస్ట్ చేస్తే స్కూల్స్ కరస్పాండెంట్ని ఇంకెవడం రెండు వేల పదిహేడు అక్టోబర్లో వాళ్ళు రిలీజ్ అయితే ఎందుకు రిలీజ్ అయ్యారు డిఎన్ఏ కొరిలేట్ అవ్వట్లేదు ఆ హత్యాస్థలంలో దొరికిన బహుశా బ్లడ్ శాంపిల్ వీళ్ళ బ్లడ్ శాంపిల్ కొరిలేట్ అవ్వట్లేదు ఏదో అనే కారణంతో ఆ ల్యాబ్ రిపోర్ట్తో వాళ్ళని బయటకు వదిలినట్టుగా కోర్టు చెప్తుంది నేను చెప్పట్లా కోర్టు చెప్పింది ఏమంటాడు డిఎన్ఏ శాంపిల్స్ అవన్నీ కూడా తారుమారు చేసేసారి డెస్ట్రాయ్ చేశారంటారు అప్పుడు ఎవడ ప్రభుత్వం నీ ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ఇవాళ ఉన్న ప్రభుత్వం ఆవాళ్ళ కూడా ఉంది కదా జగన్ గారిని మాట్లాడతాడు మా ప్రభుత్వాన్ని మాట్లాడతాడు మనం చెప్పే అనపాలజిటిక్ సనాతని ఇంత పాపం మూటగట్టుకోవటం అనేది నీకు పాపం చుట్టుకోదా అని అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని ఏమంటే మీకు పాపమే కదా ఇదంతా ఇంత పచ్చి దుర్మార్గంగా అంటే పట్టపగులు ఇంత పచ్చిగా మాట్లాడుతుంది